నమస్తే, welcome to Shravya T V. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. hyderabad లో కరోనాతో ఒకరు మృతి, ఈ ఏడాదిలో ఇదే తొలి మరణం. అమీర్పేట్ గురుద్వార్లో కిషన్ రెడ్డి ప్రత్యేక పూజలు. గురు గోవింద్ సింగ్ పోరాటం చాలా గొప్పదన్న కేంద్ర మంత్రి. చెలరేగుతున్న సఫారీ బౌలర్లు, మూడు వికెట్లు కోల్పోయిన భారత్. ప్రాజెక్టుల పేరుతో బీఆర్ఎస్ నాయకులు కోట్లాది రూపాయలు దోచుకున్నారని మంత్రి కోమటిరెడ్డి విమర్శ. తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతో ఉన్నామని మంత్రి వెల్లడి. టీటీడీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి అధ్యక్షతన టీటీడీ పాలక మండలి సమావేశం. తిరుమల కార్మికుల వేతనం పదివేల రూపాయల పెంపు. పెద్ద శంకరంపేటలో ఘనంగా శ్రీ దత్త జయంతి ఉత్సవాలు. ఆలయ ప్రాంగణంలో భక్తులచే దీపారాధన కార్యక్రమం. ఉత్తరాఖండ్లో ఘోర ప్రమాదం, ఇటుక బట్టి గోడ కూలి ఆరుగురు దుర్మరణం. క్లీంకారతో రామ్ చరణ్ ఫోటో షేర్ చేసిన ఉపాసన, బెస్ట్ డాడ్ అంటూ ఉపాసన కామెంట్. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలంలో మంత్రి సీతక్క విస్తృత పర్యటన. మారుమూల ప్రాంతాల అభివృద్ధికి అంకిత భావంతో పనిచేస్తానన్న Seethakka. Shikhar Dhawan emotional post social మీడియాలో వైరల్. ఇక వివరాలకు వెళ్దాం. దేశవ్యాప్తంగా కరోనా మళ్లీ పంజా విసురుతుంది. రోజు రోజుకు కేసులు పెరుగుతున్నాయి. గత ఇరవై నాలుగు గంటల్లో దేశవ్యాప్తంగా నాలుగు వందల పన్నెండు కేసులు నమోదు కాగా ముగ్గురు మృతి చెందారు. hyderabad లోని ఉస్మానియా ఆసుపత్రిలో కరోనా కారణంగా ఒక వ్యక్తి మృతి చెందగా విశాఖ కేజీహెచ్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరొక మహిళ మరణించింది. గురు గోవింద్ సింగ్ పోరాటం చాలా గొప్పదని బీజేపీ స్టేట్ చీఫ్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. మంగళవారం నాడు వీర్ బాల్ దినోత్సవం సందర్భంగా అమీర్పేటలోని గురుద్వార్ను సందర్శించి ప్రత్యేక పూజలు చేశారు. భారత్ దక్షిణాఫ్రికా మధ్య సెంచరీలో జరుగుతున్న తొలి టెస్టులో భారత్ కష్టాల్లో పడింది. సొంత గడ్డపై సఫారీ బౌలర్లు నిప్పులు చెరుగుతుండటంతో ఇరవై నాలుగు పరుగులకే మూడు కీలక వికెట్లు కోల్పోయింది. తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో తాము ముందుకు సాగుతున్నామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. మంగళవారం మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డిలతో కలిసి ఖమ్మం కలెక్టరేట్ లో కోమటిరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్తల మండలి నేడు పలు కీలక నిర్ణయాలకు ఆమోదం తెలిపింది. ఇవాళ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి అధ్యక్షతన తిరుమల అన్నమయ్య భవన్ లో పాలక వర్గం సమావేశమైంది. టీటీడీ ఉద్యోగులకు ఇళ్ల స్థలాలు, పారిశుద్ధ కార్మికుల వేతనాల పెంపు వంటి కీలక నిర్ణయాలు తీసుకున్నారు. మెదక్ జిల్లా పెద్ద శంకరంపేట మండలి వ్యాప్తంగా శ్రీ దత్త జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. గ్రామపూర వీధిలో గుండా మాణిక్య పువ్వు భజన మండలి సభ్యుల చేత భజన కార్యక్రమాలు దత్తాత్రేయ స్వామి ఊరేగింపు చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
శ్రీ దత్తాత్రేయ స్వామి ఆరాధన మహోత్సవము ప్రతి సంవత్సరం దత్తాత్రేయ జయంతి మహోత్సవం జరుగుతుంది. ఈ యొక్క దత్తాత్రేయ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అభిషేకాలు ప్రొద్దున నుంచి సాయంత్రం వరకు చేస్తుంటారు. అదేవిధంగా మళ్ళీ సాయంత్రం కూడా భజన చేస్తుంటారు. ప- పల్లకి సేవ కూడా తిరుగుతుంటుంది. కాబట్టి ఇట్టి కార్యక్రమంలో భక్తులు విశేషంగా వచ్చి స్వామి కృపకు పాత్రలు కావాలని కోరుచున్నాము.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Welcome to Sravya T V News.
Welcome to Sravya T V News. నేను శ్రీ సౌజన్య.
నమస్తే, welcome to sravya news. నా పేరు లక్ష్మీనారాయణ.
నమస్తే, welcome to Sravya T V. నేను మీ రఘువర్మ.
Welcome to Sravya T V. నేను మీ మధు.
నమస్తే, నా పేరు స్వప్నిక. మీరు కూడా నాలాగా యాంకర్ అవ్వాలని అనుకుంటున్నారా? కెరియర్ని యాంకర్గా, వాయిస్ ఓవర్ ఆర్టిస్ట్గా, ప్రెజెంటర్గా మలుచుకోవాలని అనుకుంటున్నారా? Satellite channels, cable T V, YouTube channel, social మీడియాలో గొప్ప అవకాశాలు అందుకోవాలని అనుకుంటున్నారా? వార్తా ప్రపంచంలోనూ వినోద రంగంలోనూ సెలబ్రిటీగా వెలుగొందాలని అనుకుంటున్నారా? అయితే గోల్డెన్ ఆఫర్ మీకోసం. అత్యాధునిక స్టూడియోలో హై ఎండ్ శిక్షణ, మీడియా నిపుణులతో నెట్వర్కింగ్ అవకాశాలు, కెరియర్ గైడెన్స్ మరియు జాబ్ ప్లేస్మెంట్ సహాయం. పరిశ్రమలో దశాబ్దాల అనుభవం ఉన్న అనుభవజ్ఞులైన జర్నలిస్టులు మరియు వార్తా యాంకర్ల నుండి నేర్చుకోండి. మీ సమాధానం అవునైతే శ్రావ్య టీవీని సంప్రదించండి. మీడియా రంగంలో అద్భుతమైన కెరియర్ని సొంతం చేసుకోండి.
Welcome back to news. ఉత్తరాఖండ్లోని రూర్కీలో ఘోర విషాదం జరిగింది. లాహాబోలి గ్రామంలో ఇటుక బట్టి గోడ కూలి బట్టి కార్మికులు ఆరుగురు దుర్మరణం పాలయ్యారు. పలువురు గాయపడ్డారు. మెగా అల్లు ఫ్యామిలీలు క్రిస్మస్ వేడుకలను కలిసి ఘనంగా జరుపుకున్నారు. చరణ్ ఉపాసనల ముద్దుల తనయ క్లీంకారను సెలబ్రేషన్ కు తీసుకొచ్చారు. ఈ సందర్భంగా దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తమ కూతురుతో దిగిన ఫోటోను ఉపాసన షేర్ చేశారు. బెస్ట్ డాడ్ అంటూ క్యాప్షన్ పెట్టారు. మహబూబాబాద్ జిల్లాలోని మాలుమూర ప్రాంతంలో ఉన్న వెనుకబడిన మండలాలు కొత్తగూడ, గంగరం అభివృద్ధికి అంకిత భావాలతో పనిచేస్తానని రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామాభివృద్ధి శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క అన్నారు. రెండు మండలాల్లో తాగునీటి కొరత అధికంగా ఉన్నందున నిరంతరంగా నీళ్లు అందించే విధంగా అధికారులు దృష్టి సారించాలని సీతక్క అన్నారు. క్రికెటర్ శిఖర్ ధావన్ తన కుమారుడు జోరావర్ బర్త్డే సందర్భంగా ఎమోషనల్ పోస్ట్ పెట్టారు.
కొన్నాళ్ల క్రితం కుమారుడితో మాట్లాడిన వీడియో కాల్ ఫోటోను తాజాగా శిఖర్ ధావన్ పోస్ట్ చేశారు. దానికి నిన్ను చూసి ఏడాది అవుతుంది అంటూ రాసుకొచ్చాడు. దేవుడి దయతో మనం మళ్ళీ కలిసే రోజు వస్తుందని ఆశిస్తున్నా అని ఆయన రాసుకొచ్చారు. బులెటిన్ల హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. hyderabad లో కరోనాతో ఒకరు మృతి. ఈ ఏడాదిలో ఇదే తొలి మరణం. అమీర్పేట్ గురుద్వార్లో కిషన్ రెడ్డి ప్రత్యేక పూజలు. గురు గోవింద్ సింగ్ పోరాటం చాలా గొప్పదన్న కేంద్ర మంత్రి. చెలరేగుతున్న సఫారీ బౌలర్లు, మూడు వికెట్లు కోల్పోయిన భారత్. ప్రాజెక్టుల పేరుతో బీఆర్ఎస్ నాయకులు కోట్లాది రూపాయలు దోచుకున్నారని మంత్రి కోమటిరెడ్డి విమర్శ. తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతో ఉన్నామని మంత్రి వెల్లడి. టీటీడీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి అధ్యక్షతన టీటీడీ పాలక మండలి సమావేశం. తిరుమల కార్మికుల వేతనం పదివేల రూపాయల పెంపు. పెద్ద శంకరంపేటలో ఘనంగా శ్రీ దత్త జయంతి ఉత్సవాలు. ఆలయ ప్రాంగణంలో భక్తులచే దీపారాధన కార్యక్రమం. ఉత్తరాఖండ్లో ఘోర ప్రమాదం. ఇటుక బట్టి గోడ కూలి ఆరుగురు దుర్మరణం. క్లీంకారతో రామ్ చరణ్ ఫోటో షేర్ చేసిన ఉపాసన. బెస్ట్ డాడ్ అంటూ ఉపాసన కామెంట్. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలంలో మంత్రి సీతక్క విస్తృత పర్యటన. మారుమూల ప్రాంతాల అభివృద్ధికి అంకిత భావంతో పనిచేస్తానన్న Seethakka. Shikhar Dhawan emotional post social మీడియాలో వైరల్. ఇది ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. చూస్తూ ఉండండి శ్రావ్య టీవీ.